Post post post. Naidu garu, Annapurna from Venkateswara university, Tirupati. అమ్మో, వదలరా. అబ్బా, అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, ఒరేయ్ వదలరా.
తే.
తీసుకో.
కొంచెం అవతలకు జరుగు. తే.
ఏంటి తీసేది?
అరే ఆ రోకలు అందుకోరా, దీన్ని తోలు తీస్తా.
రోకలు ఎందుకులే బాబు, తీసుకో.
అది.
రే నన్ను వదిలేండి రే, మీ దండం పెడతాను రే. మీ అబ్బా కడుపున మాడ, మీ చేతుల్లో చెరుగట్టియా. అరే నన్ను వదిలేండి రా బాబా, నేను ఇంటికి వెళ్ళిపోతాను బాబోయ్, నన్ను వదిలేండి రా పాపా. అయ్యో అబ్బో అబ్బో అబ్బా అబ్బా అయ్య బాబా, నన్ను వదిలేయండి రా, నన్ను వదిలేండి రా బాబోయ్, నన్ను వదిలేండి రా అబ్బా.
ఏ ఆపరా.
అయ్య బాబా,
ఒరేయ్, మీరు వెళ్ళి అన్ని పట్టండి. ఏరా, మా అన్నపూర్ణమ్మ దగ్గర నుంచి ఉత్తరం వస్తే మేం సంతోషంగా ఇచ్చే సన్మానం తీసుకోకుండా పారిపోదాం అనుకున్నావా? మేమేమన్నా ఎరిపప్పులు అనుకున్నావా?
నేను ఎప్పుడు అన్నానమ్మా మీరు మంచి పప్పలే. మా నాన్నకి వయసు అయిపోయిందని చెప్పేసి ఆ ఉద్యోగం నాకు ఇచ్చారు. ఇలా ఉత్తరం తీసుకొచ్చిన ప్రతిసారి రొట్టెలు పెట్టి నా పొట్ట పావులు పుట్ట చేస్తున్నారు చూడండి.
లోపలికి లాగరా, నోరు తెరు, పెట్రా.
అలాగే బెట్ట బెట్ట బాబు.
అది. ఒరేయ్, మీరందరూ కూడా వచ్చి పెట్టండి రా.
ఏంటి రొట్టె తిన్ను కూడా బాధేంటి? తిను.
ఒక రొట్టె చుట్టూ ఈ నోట్లో కుక్కండ్రా, సచ్చూరుకుంటాడు పక్క సచ్చినాడు.
ఆ!
Post post.
అన్నయ్య బాగున్నావా?
బాగున్నానమ్మా.
నువ్వు బాగుంటే అందరూ బాగుంటారు. పేపర్లో నీ గురించి రాసింది విన్నాను, నాకు చాలా ఆనందం వేసింది అన్నయ్య.
సంతోషమమ్మా.
ఇక్కడంతా నీ గురించి మాట్లాడుకుంటున్నావు. నా ఫ్రెండ్స్ అంతా వాళ్ళకు కూడా నీలాంటి అన్నయ్య ఉంటే బాగున్నాను అనుకుంటున్నారు. నాకు చాలా గర్వంగా ఉంది అన్నయ్య. 2 కేజీలు బరువు కూడా పెరిగాను. అన్నయ్య, సత్యబాబు ఎలా ఉంది?
నాయుడికి అన్నపూర్ణ తర్వాత నేనే.
సుశీలత్తేని, చంద్రం బాబాయిని, నారి అన్నయ్యని అందరినీ అడిగానని చెప్పు.
అన్నపూర్ణమ్మ మన గురించి అడుగుతుంది.
అన్నయ్య, ఈకుంటాను, నీ ఆరోగ్యం జాగ్రత్త. సత్యబాబుని బాగా చూసుకో.
బాగా అమ్మా.
ఏంది చూసుకునేది? గడ పొయ్యి మీద పప్పు మాడిపోతాది.
ఏంది మాడిపోయేది?
అమ్మా అన్నపూర్ణ, నువ్వు రాసిన ఉత్తరం అందింది. బాగా చదువుతున్నావుగా. త్వరగా నువ్వు బ్రెయిలీలో డాక్టరేట్ పూర్తి చేస్తే నిన్ను కూడా పేపర్లో చూసుకోవాలని ఉందమ్మా. ఇక్కడ అందరూ బాగానే ఉన్నారు. సుశీలత్తయ్య, చంద్రం బాబాయ్, నారి అందరూ నిన్ను అడిగానని చెప్పమన్నారమ్మా. సత్యభామ కూడా అడిగానని చెప్పమంది. చీర్స్. రెండో పెగ్ ప్లీజ్.
అల్లుడు, గీ రెండు పెగ్గులన్న రోజు ఎందుకు తాగాలనే?
పగలంతా కష్టపడుతున్నాం, రాత్రికి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి రెండు పెగ్గులు తాగుతున్నాం. ఈ మాత్రం ప్రశాంతత కూడా ఉండనివమ్మావా?
అల్లుడు, నువ్వు రెండు పెగ్గులు తాగి ఆపినవంటే హుస్సేన్ సాగర్ల బుద్ధుల చుట్టూనివే.
బుద్ధుణ్ణే.
కానీ కరెక్ట్ మందు తాగే టయానికి దుష్ట శక్తి వత్తది.
దుష్ట శక్త.
అవు, దుష్ట శక్తి వచ్చి మూడో పెగ్గు పోతుంది. గదేనా పరేషాన్. వామ్మో, దుష్ట శక్తి రానే వచ్చింది కదా. వామ్మో, ఈడికేస్తాండ్రు.
ఏంటే సత్యభామ? అబ్బో,
నీకోసమని ఉప్పు చేప వండి పప్పు చారు పెట్టాను.
ఉప్పు చాప.
గట్లనా? గా ఉప్పు చేప పప్పు చారు గీడికే తీసుకురావచ్చు కదా.
ప్రసాదం కావాలంటే మనమే గుడికెళ్ళాలి, కానీ ప్రసాదం మన ఇంటికి రాదు.
వామ్మో అల్లుడు, నువ్వు గాడికి పోయినావనుకో మూడో పెగ్గు పోస్తుంది. మూడో పెగ్గు తాగినవనుకో కథం, నా బతికే కింద మీద అవుతుంది.
మనం అక్కడికి వెళ్ళేది తాగడానికి కాదు, తినటానికి.
ఒట్టు.
నీ మీదొట్టు.
వామ్మో, అయితే నాడు అమ్మో, నాకేదో అనుమానంగా ఉన్నది అల్లుడు.
జంప్
గీషల్లా నాకు ఫ్లాష్ బ్యాక్ తిరుగుతాంది, రింగులు రింగులు.
నీకు రింగులు రింగులు కాదు, బిందెలు బిందెలు చూపిస్తారా.
అదిరింది. ఉప్పు చేప పప్పు చారు వచ్చేస్తున్నానే.
గంతొద్దు,
ఉప్పు చేప పప్పు చారు వచ్చేస్తున్నానే.
గీజాలు.
అది
నువ్వు కూడా తిను బాబాయ్.
తినుడు మాత్రమే, ఇంకేం లేదు.
తింటాం కాక ఇంకేముంటుంది? ఇదేమన్నా లాడ్జింగ్ అనుకున్నావా? అసలేం మాట్లాడుతున్నావు నువ్వు?
నేనేం మాట్లాడతానో ఎందుకు మాట్లాడతానో కదా నాకెరక నీకెరక. ఉచ్చని మంచిగానే అంటావు. నా జాగ్రత్తలు నేను ఉండాలి కదా. గా జిఫా జిఫ్ జిఫా జిఫ్ సంగతి నాకే ఎరక.
పర్లేదంటవా?
పర్లేదు.
ఉప్పు చేప తినుడు, పప్పు చారు తాగుడు గంతే, ఏరే ముచ్చటే లేదు. మస్తుగా తినుడు, జల్దీ ఇక్కడి నుంచి పోవుడు, వేరే ముచ్చటే లేదు. జల్దీ గాని.
కానిస్తా. ఏంట్రా తినేది?
ఉప్పు చేప.
నువ్వు చెబితే గాని నేను తిన్నా.
ఇందాక కూడా నా ఇల్లు లాడ్జింగ్ అని అర్థం వచ్చేలాగా తప్పుడు మాటలు మాట్లాడాడు నాయుడు.
తప్పుడు మాటలు మాట్లాడతారా? నా తప్పు కోక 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 కోక.
డౌట్ లేదు, నాకు ఎరక లేకుండా మూడో పెగ్గు పోసింది.
మూడు పెగ్గేంట్రే?
లేదు, మూడో పెగ్గు మాట అది. ఇక నా బతుకు జిపా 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 జిపా.
ఇక్కడ ఎవడుర్రా నువ్వు?
ఎవడ్రా నేనా? మామని కూడా మర్చిపోయిన వాళ్ళుడు.
ఎవడుర్రా నువ్వు?
వామ్మో, మామని కూడా మర్చిపోయింటో దేవుడు.
మర్చిపోవడం ఏంట్రా తుకుడేకే బాల్. ఇది ఉప్పు చేప, ఇది పప్పు చారు, ఇది నా సత్తి బొమ్మ.
అయ్యో నా రాజా.
నువ్వు డాంకివి. నిన్నెప్పుడు తంతున్నాను తంతున్నాను తన్నేసా.
తత్తలేవు తత్తలేవు.
రే ఇంకొక తండ్ర రే, చంపేస్తారే, చంపుతా.
నాయుడు నాయుడు, మరే నువ్వే ఈ ప్రపంచంలో నన్నొక్కదాన్నే ప్రేమించాలి, నన్నే చూడాలి, ఇంకెవ్వర్ని చూడకూడదు.
ఏయ్ జపాజప్ జపాజప్, మూడైతే నాకు, నాలుగైతే నీకు. ఏయ్
ఏంటే నాకీ ప్రపంచంలో నువ్వు ఒక్కదానివేనా? నా చెల్లెళ్ళు ఏం చేయమంటావే? ఏం చేయమంటావే? ఏం చేయమంటావే? ఏం చేయమంటావే?
బుద్ధి గడ్డదని నాలుగో పెగ్గు పోసాను.
ఏదిదే? రేయ్ మావా రేయ్,
అత్తానల్లుడు అత్తానా. ఏంది ఏమైంది?
చూసావా మావా, ఇది ఉప్పు చేప పెట్టి పప్పు చారు పోసి నా చెల్లెల్ని నాకు దూరం చేయాలనుకుంటుంది.
నువ్వు పద, నువ్వు పా, నువ్వు పద,
ఇదెంత, దీని ఉప్పు చేప ఎంత?
పా, పద, నువ్వు పా.
పదవా ఉప్పు చేప.